హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో చూడండి, ఈ ఫీల్డ్ ఒకసారి మీరు వీక్షించండి. సో మీకు గత నలభై యాభై రోజుల నుంచి నేను క్లియర్ కట్గా మీకు మొత్తం అన్ని రకాల ఫీల్డ్స్ కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తూనే ఉన్నాను. అన్ని ఫీల్డ్స్ కూడా మీకు విజిట్ చేస్తూనే చేపిస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్క రకం గురించి రైతులకు తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఫీల్డ్ గురించి కూడా తెలుసు తెలుపుతూనే ఉన్నాను. అందులో ఈ వెరైటీ చూడండి. సో ఈ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే అన్న ఏ వెరైటీ అనేది Hasika double two Pranav hitech Pranav hitech seed వారిది హాసికా డబల్ టూ అనేటువంటి వెరైటీ.
హాసికా డబల్ టూ అన్న, Pranav hitech seed వాళ్ళది హాసికా డబల్ టూ అన్నది
అన్నగారి ఫీల్డ్లో ఆల్రెడీ మనం గతంలో ఒక వీడియో అయితే చేశాము, మీరు ప్రీవియస్లో వెళ్ళి అయితే చూసుకోవచ్చు.
వీడియో తీసాం మేము.
అప్పుడు ఇవే కాయలు మొత్తం కూడా మొత్తం పచ్చిగా ఉండే. ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం కాయలు కూడా పండడం జరిగింది. మీరు ఒకసారి చూడండి. సో మళ్ళీ ఇక్కడికి రావడం ఎందుకు జరిగిందంటే మీకు చెప్పాను. సో అన్నగారు గతం మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టడం జరిగింది. సో అన్నగారు వచ్చేసి సూర్యాపేట నుంచి, అదేవిధంగా అన్నగారు వచ్చేసి ప్రకాశం నుంచి రావడం అయితే జరిగింది. సో వీరికి ఒకసారి ఫీల్డ్ విజిటింగ్ మన యొక్క Hasika double two Bheem thirty six ఏ విధంగా ఉంది అన్న అంశం గురించి చూపిద్దామన్న ఉద్దేశం గురించి మరొకసారి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ సరౌండింగ్లోనే చాలా దగ్గర దగ్గర ఒక ఇరవై కేజీల వరకు అమ్మారన్న, ఇరవై ముప్పై కేజీల వరకు అయితే అమ్మడం జరిగింది.
అవునన్నా, ఇరవై కేజీల వరకు అమ్మాను పోయిన సంవత్సరం
సో ఈ ఫీల్డ్స్ అన్ని కూడా ఒకసారి విజిట్ చేపిద్దాం అన్నగారికి, ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ వెనకాల ఒక వంద మంది ఫార్మర్లు, యాభై మంది ఫార్మర్లు ఉన్నారు. సో వాళ్ళకు కూడా అందించాలంటే ఫస్ట్ వాళ్ళ ఒక ఫీల్డ్ని అయితే విజిట్ చేయాలి. సో అందుకోసం అయితే ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ చూపించడం అయితే జరిగింది. అన్న, ఈ ఫీల్డ్ అనేది మీరు ఈ విధంగా రావడానికి ఏమైనా ఎక్కువ మొత్తం అంటే చెప్పాలంటే ఇక్కడ మనం ప్రతి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ పెద్ద పెద్ద మందులు కొడతారు, మీరు ఎలా స్ప్రే చేయడం జరిగింది అసలు యాక్చువల్లీ?
అన్న. అవునవును, నేను పెద్ద పెద్ద మందులు స్ప్రే చేశాను, ప్లస్ చిన్న చిన్నవి కూడా చేశాను. ఎక్కువ ఈ న్యూట్రియన్స్ అనేది యూజ్ చేశాను అనమాట. స్వర్ణపాలు ఈ బోరాన్ కలిపి బాగా కొట్టడం వల్ల ఈ పూత కాద రాలిపోకుండా ఉంటుంది, ప్లస్ దిగుబడి ఎక్కువ ఉంటుంది అని ఛాన్స్ ఉంటుంది మనకు.
రైట్ రైట్ ఈ మీరు ఒక్కసారి మీకు గతంలో వీడియోలో కూడా అన్నగారు ఇదే మాట చెప్పడం జరిగింది.
అదే చెప్పాను నేను.
న్యూట్రిన్ పోషకాలు అనేవి చాలా ముఖ్యమండి. తోట ఈ విధంగా కాపు నిలవాలన్నా, కాయ సైజ్ ఈ విధంగా రావాలన్నా ఖచ్చితంగా వచ్చేసి మనకు మనకు హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యం.
రావాలన్నా
స్ప్రే చేసే దాంతోపాటు పోషకాలు కూడా స్ప్రే చేయడం చాలా ముఖ్యమండి. సో మీరు చెట్టు చూడొచ్చు, ఏ చెట్టు చూసుకున్నా కానీ ప్రతి చెట్టు కొస, ఇది చూడు గట్ట అటు చూపేనా గట్టు చివరన నేను చూపించే చెట్లు చివరి చెట్లు.
ఒకటే చెట్టు కాదు, ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు. చివరి చివరి చెట్టు మళ్ళీ
సో ఇది చూసుకున్నట్లయితే చివరి చెట్లు, ఈ చివరి చెట్లు కూడా చూసుకున్నట్లయితే ఇటు మొత్తం కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి.
ఇటు
ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. ప్రతి చెట్టు చూడండి, ఏ చెట్టు అసలు కింద నుంచి మొత్తం పడిపోవడం జరిగింది. చెట్లన్నీ కూడా మొత్తం చెట్లన్నీ పడిపోవడం జరిగింది. సో కాపు అయితే అద్భుతంగా కాయడం అయితే జరిగిందండి.
ఇటు చూడండి, ఇటు చూడండి,
సో చూడండి ఎలా ఉందో చూడండి, చివరి వరకు కాయ చివరి వరకు చూడండి, మండ చివరి వరకు.
చివరి వరకు కాయ ఉంది,
ఇక్కడ చూడండి కొస గనుపు, ఇది దగ్గర రాను ఒకసారి, ఇది చివరి గనుపు చూడండి. ఇక్కడ నుంచి కొమ్మే లేదు, ఆ కొమ్మ లేని చివరి వరకు కూడా కాయ సైజు చూడండి ఏ విధంగా వచ్చిందో.
మూడు కాయలు ఉన్నాయి.
ఈ విధంగా రావాలంటే ఖచ్చితంగా హాసికా డబల్ టూ వాడుకోవాల్సిందే అండి. సో ఈ వెరైటీ చూసుకున్నట్లయితే హాసికా డబల్ టూ ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ. సో ఈ మండ కూడా చూసుకోవచ్చు. సో ఇరిగింది ఈ మండ చూడండి ఏ విధంగా ఉందో చూడండి. చివరి వరకు ఎటు చూసుకున్నా చివరి వరకు ఏ మండకు చూసుకున్నా కొమ్మ చివరి వరకు కాపు అనేది ఉంది, కొమ్మ చివరి వరకు. ఇక్కడ చూడండి ఎటు చూడండి, ఏ ఏ కొమ్మ పట్టుకున్నా చివరి లాస్ట్ తర్వాత కాయ ఉంది తప్ప కాయ తర్వాత మళ్ళీ కొమ్మ అనేది లేదు. అంత బ్రహ్మాండంగా అయితే రావడం జరిగింది. ఇది కేవలం ప్రణవ్ హైటెక్ సీడ్ వారి హాసికా డబల్ టూతో మాత్రమే సాధ్యమండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ. సో అన్న ఎలా అనిపిస్తుంది అన్న?
మాకైతే చాలా వండర్ఫుల్ రిజల్ట్ వచ్చిందన్న ఇత్తనం మాత్రం. మాకు చాలా దగ్గర కాపు, చిక్కటి కాపు, అసలు ఈ చెట్టు నిండా కాయలు అనమాట.
ఓకే, కింది నుంచి చూడండి, అది తాలు
అసలు సూపర్. కింద కింది నుంచి కూడా ఎట్లా వచ్చిందంటే
కింద తాలు కూడా లేదు చూడండి మీరు, తాలు కూడా
శాతం కనబడుతుంది ఎక్కడైనా?
తాలు లేదు, మన
లేదు.
అక్కడ తాలు శాతం ఎక్కడైనా కనబడుతుంది చూడండి.
తాలు శాతం తక్కువగా ఉంది.
మల్లె పందిరి వచ్చిన మాదిరిలో వచ్చింది ఇది.
సో ఇక్కడ చూసుకున్న అన్నగారు కూడా స్ప్రే ఆపేసినట్టు. ఎన్ని రోజులు అయిందా స్ప్రే ఆపేసి?
ఒక ఇరవై రోజులు అయింది స్ప్రే ఆపాను.
ఇరవై రోజులు స్ప్రే ఆపేయడం జరిగింది. సో మనం ఇంతకుముందు చూసిన ఫీల్డ్కి ఈ ఫీల్డ్కి చూడండి.
అవును,
సో అక్కడ ఇంకా మనం స్ప్రే చేసిండు.
మందులు స్ప్రే చేసిండు, ఇక్కడ ఆఫ్ చేశాడు ఇక్కడ.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా స్ప్రేయింగ్ అనేది లేదు. సో చూడండి, స్ప్రేయింగ్ లేనప్పటికీ కూడా పూత ఫ్లవరింగ్ అనేది కనబడతా ఉంది.
అవును, ఎస్, అవును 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 అవును
చూసారా? ఇప్పటి చివరి వరకు గనుపు చివరి వరకు కూడా కాపు అనేది అద్భుతంగా ఉండడం జరిగింది.
అవును
సో ఎలా అంటారు రైతులు అయితే వేసుకోవచ్చా? మీకు కాన్ఫిడెన్స్ మీకు కాన్ఫిడెన్స్
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్.
వచ్చిందా? సో మీకు కాన్ఫిడెన్స్ రావాలన్న ఉద్దేశం కోసం ఇక్కడ దా తీసుకోవడం జరిగింది.
మేము ఇది వెరైటీ చూసిన తర్వాత, ఈ వెరైటీ మేము చూసిన తర్వాత మా ఏరియాలో కూడా ఇలాంటి ఇత్తనాన్ని మాకు రైతులకు కూడా ప్రమోట్ చేయాలని ఆలోచనతో వచ్చాము. మీ
తేజ రకం వేసుకుంటే ఖచ్చితంగా హాసికా double two Bheem thirty six Pranav hitech seed వారిది.
ప్రణయ్ ఖచ్చితంగా వేయిస్తాం అన్న.
ఇవి వేసుకుంటేనే ఖచ్చితంగా రైతులకైతే మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అవును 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 అవును.
సో ఇదండి. సో అన్నగారు మీకు ఎలా అనిపించింది?
ఓకే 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 బాగుంది.
ఓకేనా?
మంచిగా ఫీల్డ్ బాగుంది. మంచిగా రైతులు వేసుకున్న వాడిన విధానం కానీ, కొట్టిన మందులు కానీ, ఈ పా కాపు కానీ కింద నుంచి కూడా నీకు బాగా బుట్టలాగా మంచిగా వచ్చి బాగుంది.
అది చెట్టు ఒకే సైజు పైకి వెళ్ళకుండా బుట్టలా పైకి వెళ్ళడం జరుగుతుంది.
ఒకే సైజులో కాయ
బుట్టలాగా వచ్చి మంచిగా క్వాలిటీ వచ్చింది.
బుట్టలాగా చివరి వరకు కాపే మొత్తం.
కాయ కలర్లో కానీ
ఒక చిన్న కొమ్మ కూడా కలర్ కానీ క్వాలిటీ కానీ ఇట్లా ఎండిపోయింది ఆల్రెడీ చెట్టు మీద ఎండిపోయినాక క్వాలిటీ ఇప్పుడు ఎంత క్వాలిటీ ఉందంటే నీకు కళ్ళ మీద మొత్తం మంచి రేటు పడుతుంది, ఇబ్బంది లేదు,
సైజులో కానీ
రైట్.
బాగుంటుంది.
ఇది సో ఇప్పుడు మీ రైతులకైతే అందించే కాన్ఫిడెన్స్ మీకైతే వచ్చిందంటారా?
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ వెరైటీని Hundred percent Hundred percent.
Confirm hundred percent.
ఎందుకంటే నేను ఒకటి గ్రాండ్ మీరు చూడాలండి, మిమ్మల్ని ఇక్కడ మీరు రావడానికి కారణం కూడా మేము అందించే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీల్డ్ చూడాలన్న ఉద్దేశంతో మీరు వచ్చారు.
అవును,
మీరు క్లియర్గా చూసిన తర్వాతనే రైతులకు అందించగలుగుతారన్న ఉద్దేశంతో మీకు చూపించడానికి వచ్చాను.
అవును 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 అవును.
సో ఈ వెరైటీ కనుక మీరు ఖచ్చితంగా మీ రైతులకు అందించగలిగితే మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. చూడండి, కింది నుంచి పై వరకు కాయ సైజ్ చూడండి, కాయ కలర్ చూడండి. కలర్ విషయంలో కానీ, సైజ్ విషయంలో కానీ, వెయిట్ విషయంలో కానీ ఏ మాత్రం తగ్గుముఖం అవ్వదండి. ఇది ప్రణవ్ హైటెక్ వారి హాసికా డబల్ టూ అనే వెరైటీ. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి.
కింది నుంచి కూడా ఇది కింది నుంచి కూడా కింది నుంచి కూడా బ్రాంచెస్ బాగా వచ్చాయండి.
హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. మొత్తం చూడండి, ఎటు చూసుకున్నా ఏ ఏ చెట్టు చూసుకున్నా అంతే, మొత్తం తోట మొత్తం.
బ్రాంచెస్ కింద నుంచి కూడా,
ఇటు చూపి అన్న, ఇటు చూపి.
కింది నుంచి కూడా.
ఏ చెట్టు చూడండి మీరు, ప్రతి చెట్టు, ఒక్క చెట్టు అని కాదు, మీకు ఒక్క చోట చూస్తున్నా ప్రతి చెట్టు చూడండి మీరు, ఏ చెట్టు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. మొత్తం చెట్టు మొత్తం చూడండి, ఎటు చూడండి ఇదే విధంగా ఉంది. మొత్తం టోటల్గా ఇలానే ఉంది చూడండి. ప్రతి చెట్టు, ఏ చెట్టు చూసుకున్నా మొత్తం కాపు పడి కింద పడిపోవడం జరిగిందండి. మీరు చూడండి, ఇది చూడండి, ప్రతి చెట్టు కూడా మొత్తం కాపు పడి పడిపోవడం జరిగింది. ఈ చెట్టు చూడండి, చూడండి ఒకసారి, మొత్తం కాపు ఎలా
తోటలో కూలోళ్ళు
వత్తా వత్తా దాని సై రెంచెంత పీక్కొని రారాదు.
పడి మొత్తం కూడా వరిగిపోయి జరిగిందో అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ అండి ఇది.
ఏ బంక్ పక్కనే ఉంది.
ఇది ఫోటో పాట మామూలు
Hasika double two Pranav hitech seed వారి.
పడింది.
అదేవిధంగా Hasika double two Bheem thirty six కూడా అద్భుతమైన వెరైటీస్ మీకు గత వీడియోలో
లేట్ పడింది బ్రాంచెస్ అయ్యి అన్ని
అది యాప
కూడా తెలపడం అయితే జరిగింది.
ఇది
పక్కనే ఉంది.
ఈ వెరైటీస్ని కనుక వాడుకున్నట్లయితే
దాని మామూలు అయిపోయింది ఫోటో
కింద తాళం ఉంది.
మీరు మంచి దిగుబడి పొందేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ప్రతి రైతు వాడుకోండి. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను.
అదే ఇక రేపు ఈ పని చేద్దాంలే కానీ ఏంటంటే ఒక పైపు అది భూమి రోడ్డు లేనప్పుడు
మంచి మంచి రకాలను అందించే బాధ్యత నాది, ఒకటే రకమని కాదు,
కాదు.
నాలుగు
ప్రతి రకం కూడా మీకు అందించేటువంటి బాధ్యత నాదండి. సో కాబట్టి ప్రతి ఒక్క వీడియో కూడా మీరు క్లియర్గా చూడండి.
లేదంటే మన బండి వాళ్ళ సైజు ఒకటి తీసేసాను అలాగే చేయమని చెప్పి చెప్తారా, కొద్దిగా జానపొడిగైనా బాగానే లేదు.
క్షుణ్ణంగా పరిశీలించిన తరువాత మాత్రమే వేరే ఒక్క వెరైటీని ఎంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో కాబట్టి మొదట అయితే ప్రతి ఒక్క వెరైటీని వీక్షించండి ఫ్రెండ్స్. సో ఇదండి. So thank you thank you so much for watching. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి షేర్ చేయండి.
ఏం లేదు, పైపు ఉంటే ఎమ్మటే వేసుకోవచ్చు, దాని ఏముంది.
Thank you friends, thank you so much for watching.